ఎన్డీఏ తరపున ఉపరాష్ట్రపతి అభ్యర్థిగా అందరూ ఊహించినట్లుగానే దక్షిణాదికి చెందినటువంటి, అంటే తమిళనాడుకు చెందిన సిపి రాధాకృష్ణన్ గారిని ఎన్డీఏ అనౌన్స్ చేసిన తర్వాత దేశవ్యాప్తంగా ఈ ఎంపిక చుట్టూ గల కారణాల మీద చర్చ జరుగుతూ ఉంది. మామూలుగా ఉత్తరాదికి సంబంధించిన వాళ్ళు గౌరవ రాష్ట్రపతిగా ఉన్నారు కాబట్టి దక్షిణాదికి చెందినటువంటి సిపి రాధాకృష్ణన్ గౌరవ ఉపరాష్ట్రపతిగా నియమించారు అని చెప్పి చర్చ పైన కనిపిస్తూ ఉన్న దీని లోతుల్లో మరికొన్ని కారణాలు ఉన్నాయి. అండ్ ఈ నిర్ణయం ద్వారా ఆర్ఎస్ఎస్ను కూడా నరేంద్ర మోదీ సాటిస్ఫై చేసినట్లు కొందరు భావిస్తూ ఉన్నారు. ఎందుకని ఇప్పుడు ఆర్ఎస్ఎస్ దాని అధినేత డెబ్బై ఐదు సంవత్సరాలు దాటిన వాళ్ళు తప్పుకోవాల్సిందే అనేది వాళ్ళ డిమాండ్, వాళ్ళ నిబంధన. నరేంద్ర మోదీ గారు సెప్టెంబర్ పదిహేడు వస్తే డెబ్బై ఐదు క్రాస్ అయిపోతే డెబ్బై ఆరులో పడతారు. సో ఆర్ఎస్ఎస్ ప్రకారం ఆయన తప్పుకోవాలి. కానీ అధికార పీఠం మీద ఉన్న వాళ్ళు తప్పుకుంటారా? ఈ ఈ నిబంధనతోనే పెద్ద పెద్ద తోపనబడి బీజేపీ నాయకులందరినీ పక్కకు పెట్టేశారు. మరి ఇప్పుడు నరేంద్ర మోదీ గారిని తప్పించాలని అంటే ఆర్ఎస్ఎస్ ఆ డిమాండ్గా చాలాసార్లు చర్చ జరుగుతూ ఉంది. ఇప్పుడు సిపి రాధాకృష్ణన్ని ఉపరాష్ట్రపతి అభ్యర్థిగా ప్రకటించడం ద్వారా ఆర్ఎస్ఎస్ని మోదీ బ్యాచ్ కూల్ చేసిందా, వీళ్ళిద్దరి మధ్య ఉన్నటువంటి కాసింత డిస్టెన్స్ దగ్గరకు వచ్చిందా అనే చర్చ స్టార్ట్ అయింది. కారణం ఏంటి? సిపి రాధాకృష్ణన్ ప్యూర్ ఆర్ఎస్ఎస్ మనిషి, జనసంఘ్ ఆర్ఎస్ఎస్ స్వయం సేవక్గానే ఆయన మొదట స్టార్ట్ అయింది నైన్టీన్ సెవెంటీస్లో ఆర్ఎస్ఎస్ స్వయం సేవక్ కానీ స్టార్ట్ అయింది. ఎందుకంటే ఆయన గవర్నర్గా ఉన్నప్పుడు కూడా మన రెండు వేల ఇరవై మూడులో కూడా నేను చాలా గర్వపడే ఆర్ఎస్ఎస్ కార్యకర్తని అని చెప్పి పదే పదే ప్రకటించుకుంటూ ఉంటారు. సనాతన ధర్మం మీద ఉదయనిధి స్టాలిన్ వ్యాఖ్యలు చేసినప్పుడు కూడా గవర్నర్ హోదాలో ఉన్న సిపి రాధాకృష్ణన్ చిన్నపిల్లోని వ్యాఖ్యలు నాశనం అయిపోతారు, ఇటువంటి వ్యాఖ్యలు కూడా చేశారు. అటువంటి వాళ్ళు వాళ్ళ చేతిలో వాళ్ళే నాశనం అవుతారు అన్న విధంగా ప్యూర్ కంప్లీట్ ఆర్ఎస్ఎస్ మనిషి. ఇక్కడ దక్షిణాది అని చెప్పి న్యాయం చేస్తున్నట్టు కనిపిస్తూనే అంటే కంప్లీట్గా ఆర్ఎస్ఎస్ గ్రౌండ్కు సంబంధించిన మనిషిని ఎంపిక చేయడం ద్వారా ఆర్ఎస్ఎస్ను కూడా కాసింత సాటిస్ఫై చేసి మోడీ మీద వాళ్ళకు ఉన్నటువంటి వ్యతిరేకత తగ్గించే ప్రయత్నం ఏమైనా జరిగిందా అనే ఒక చర్చ. మరి అది జరుగుతుందా లేదా అన్న సంగతి పక్కన పెట్టండి. ఈయన ప్యూర్ బీజేపీ నాయకుడు కూడా, ఆర్ఎస్ఎస్ బీజేపీలో చాలామంది మాతృ సంస్థ ఆర్ఎస్ఎస్ నుంచి వచ్చిన వాళ్ళే కదా. ఇప్పుడు ఈయనగా అంతే, రెండుసార్లు కోయంబత్తూరు నుంచి నైంటీ ఎయిట్ నైంటీ నైన్ అప్పులేండి, తొంభై ఎనిమిది తొంభై తొమ్మిదిలో రెండుసార్లు ఎంపీ కోయంబత్తూరు నుండి. తర్వాత తమిళనాడు బీజేపీ రాష్ట్ర అధ్యక్ష కూడా కూడా ఉన్నారు ఈయన, తమిళనాడు బీజేపీకి రాష్ట్ర అధ్యక్షుడుగా కూడా. తర్వాత జార్ఖండ్ గవర్నర్ వెళ్ళారు, అక్కడ కొన్ని రాజకీయపరమైనటువంటి విమర్శలు ఎదుర్కొన్నారు అనుకోండి. ఆ తర్వాత తెలంగాణ పుదుచ్చేరికి పుదుచ్చేరికి లెఫ్టినెంట్ గవర్నర్, తెలంగాణకు అదనపు గవర్నర్గా ఉన్నారు. తర్వాత మహారాష్ట్ర గవర్నర్గా కూడా వెళ్ళారు.
ఇప్పుడు ఉపరాష్ట్రపతి అభ్యర్థిగా వెళ్తూ ఉన్నారు. సో స్వామి కార్యం స్వకార్యం నెరవేర్చినట్లు దక్షిణాదికి ప్రియారిటీ ఇచ్చాము అని చెబుతూనే ప్యూర్ కంప్లీట్ ఆర్ఎస్ఎస్ మనిషికి ఇవ్వడం ద్వారా మోదీ వాళ్ళ బ్యాచ్ ఆ టీం మీద ఆర్ఎస్ఎస్ ఉన్నటువంటి కోపాన్ని తగ్గించే ప్రయత్నం చేశారు అన్నది కూడా ఒక పాయింట్. మరి ఇది తగ్గించే ప్రయత్నం చేశారా? డెబ్బై ఐదేళ్ళు దాటిన తర్వాత మోదీ గారు ప్రధానిగా తప్పుకోవాలని ఆర్ఎస్ఎస్ నుంచి ప్రెషర్ ఉంటుందా ఉండదా? ఈ నిబంధన మోదీ గారికి వర్తిస్తుందా వర్తించదా? ఆర్ఎస్ఎస్ వాళ్ళ స్టాండ్ మీద ఉంటుందా ఉండదా? చాలా ప్రశ్నలకు సమాధానాలు రాబోయే రోజుల్లో దొరుకుతాయేమో చూడాలి.